ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు tirupur మార్కెట్ అయితే చూపిస్తాను. tirupur మార్కెట్ స్పెషల్ ఏమిటంటే ఇక్కడ మనకి టీ షర్ట్లు, బనియన్లు అండ్ ట్రాక్స్, షార్ట్స్, ఇంకా హోజరీ ఐటమ్ చాలా ఉంటుంది ఇక్కడ. చాలా చాలా ఇది ఇక్కడ స్పెషల్ ఏంటంటే చాలా తక్కువ ధరకైతే వస్తుంది అనమాట. ఎందుకు ఇక్కడ తక్కువ ధరకైతే వస్తాయంటే ఇక్కడంతా ఎక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అన్నీ చాలా ఎక్కువ ఇక్కడ. తద్వారా మనకి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్లో కొనలేం, కానీ వాళ్ళే ఇక్కడ హోల్సేల్ షాప్స్ ఉంటాయి వాళ్ళకి సంబంధించినవి. అక్కడ మనం తీసుకుంటే కొంచెం తక్కువ ధరకైతే మనకు బాగా తక్కువ ధరకు వస్తాయి అనమాట. రిటైల్ షాపుల వాళ్ళకి, కొత్తగా బిజినెస్ పెట్టే వాళ్ళకి మీరు టీ షర్టు, బనియన్లు, డ్రాయర్లు, ఇంకా night tracks, shorts, A to Z ఏదైనా షర్ట్స్ కూడా ఉంటాయి. షర్ట్స్ అంత అయితే బాగోదు, టీ షర్ట్ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ట్రాక్స్, షార్ట్స్ పర్టికులర్ కొన్ని కొన్ని బ్రాండ్స్ అయితే అమ్ముతారు ఇక్కడ. First copy, second copy T-shirts అయితే అమ్ముతారు బ్రాండ్స్ ఇవి. అవి కూడా చాలా బాగుంటాయి, మెటీరియల్ కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి అయితే మీరు కొత్తగా పెట్టిన వాళ్ళైతే కనుక ఇక్కడ ట్రై చేయండి. ఇక్కడ ట్రై చేస్తే మీకు ఖచ్చితంగా మార్జిన్ అయితే మీకు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో బట్టల షాపుల్లో చాలా తక్కువ మార్జిన్ అయితే వస్తుందన్నమాట. మనకి తక్కువ మార్జిన్ వచ్చినప్పుడు మనం తక్కువ ఖరీదుకే చేయాలి. మంచి క్వాలిటీ సరుకు మనం తక్కువ ధరకి కనుక్కో కొనుగోలు చేస్తేనే మనం కస్టమర్ కూడా తక్కువ ధరకు అమ్మగలం. లేదు మనం ఎక్కువ ధరకు కొన్నామంటే కస్టమర్కి మనం తక్కువ ధరకి అమ్మలేం, మనకి మార్జిన్ మిగలదు. కానీ కస్టమర్కి అమ్మాలి కాబట్టి దానికి మనం ఎక్కువ రేట్ వేసుకుంటే మనకి మన షాప్ పాడవుతుంది అనమాట. తద్వారా మీకు చెప్పేది ఏంటంటే మనం ఫస్ట్ ఫస్ట్ మీరు షాప్ పెట్టినప్పుడు ఐటమ్ మంచి మంచి ఐటము ఎక్కడ దొరుకుద్ది, ఏ ప్లేస్లో దొరుకుద్ది, మనకి ఎక్కడ తక్కువ దొరుకుద్ది, మెయిన్ కాన్సెప్ట్ మనకి పడే T-shirts, టీషర్ట్ కానీ ఏదైనా ఐటమ్ మనం మనం తక్కువ ధరకైతే కొనుగోలు చేయాలి ఫస్ట్. ఆ తక్కువ ధరకు కొనుగోలు చేసినప్పుడే మనం షాప్ని రన్ చేయగలం. మీరు ఖచ్చితంగా tirupurని అయితే ఒక్కసారి అయితే విజిట్ చేయండి. విజిట్ చేసి ట్రై చేయండి. ఇక్కడ దొరికేదానికి మీరు వేరే చోట కొనేదానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. మనకి ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఈజీ. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సరే మినిమం ఫైవ్ డేస్ లోపు అయితే వచ్చేస్తుంది. నవత, ఎస్ఆర్ఎంటీ, ఇంకా విఆర్ఎల్ ఉంది, ఇంకా చాలా ఉంది, బాంబే ఆంధ్ర ఉంది, లేదంటే ఆర్టీసీ కూడా ఉంది. ఆర్టీసీ ట్రై చేయండి ఫస్ట్. లేదనుకుంటే మీకు అవైలబిలిటీ లేదనుకుంటే మీ ఊరికి అక్కడ రాదనుకుంటే కనుక ట్రాన్స్పోర్ట్కి వేసుకోండి. ట్రాన్స్పోర్ట్ అయినా సరే మినిమం ఫైవ్ డేస్ లోపు అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీకు ఇంకా ఇది ఎక్కడ ఉందంటే తమిళనాడు tirupurలో అయితే ఉందన్నమాట. కోయంబత్తూరు ఊటీ దగ్గరలో, కొంచెం అరుణాచలం దాటిన తర్వాత మీకు ఊటీ దగ్గర అయితే ఉందన్నమాట.
ఐటెం అయితే ఒక మీకు చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు షాప్ పెట్టిన వాళ్ళు కొత్త చాలామంది పాత వాళ్ళు ఏం చేస్తారంటే ఒకేసారి బల్క్గా కొనడానికి ట్రై చేస్తారన్నమాట. మీ దగ్గర అంత క్వాంటిటీ లేకపోయినా సరే మినిమం ఒక ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ అయినా సరే పర్లేదు, మీ దగ్గర తక్కువ అమౌంట్కి కొనుగోలు అయినా చేయండి. సరదాగా మీరు ట్రైన్లో వెళ్ళినా మనకి అక్క మిగతా ఎక్కడికి వెళ్ళినా ట్రైన్ ఖర్చులే అవుతాయి, అంతకుమించి మహా అయితే అవుతాయి మూడు వేలు నాలుగు వేలతో మనం వెళ్ళొచ్చేయచ్చు tirupur అనమాట. చాలా ట్రాన్స్పోర్ట్ కూడా మనకి మహా అయితే ఒక సిక్స్ హండ్రెడ్ అట్లా తీసుకుంటారు. మీ ఒక థౌజండ్ కిలోమీటర్స్కి మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేశాను. నేను ఒక పార్సల్ అయితే మొన్న అయితే బుక్ చేశాను, సిక్స్ హండ్రెడ్ ఎంతో చేంజ్ తీసుకున్నారు. మీరు ఎంత తక్కువ వేసుకున్నా సరే మినిమం అదే రేంజ్లో ఉంటుంది, ఒక హండ్రెడ్ అటు ఇటు అయితే ఉంటుందన్నమాట. మన పార్సల్ వెయిట్ బట్టి కూడా ఉంటుంది, అది చూసుకోండి. మీరు పర్ఫెక్ట్గా మీరు మన ట్రాన్స్పోర్ట్ ఇచ్చేటప్పుడు మన పార్సిల్స్ అన్నీ మనమే తీసుకొని జాగ్రత్తగా అయితే బుక్ చేసుకోవాలి. వాళ్ళు బుక్ చేస్తారు, అలవాటు పడ్డ పార్టీలు కొన్ని కొన్ని ఫేసెస్ మనకి డౌట్గా ఏమన్నా అనిపిస్తే కనుక వాళ్ళని వాళ్ళ దగ్గర తీసేసుకొని క్యారీ చేసుకోండి. మన ఒక పార్సిల్ అంతా ఒక చోట పెట్టుకొని అవన్నీ పార్సిల్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మ్యాక్సిమం ఎవరు మోసం చేయరు. అలా మీకు ఏమన్నా వీడు డౌట్గా ఉంది పలానా వాడు అనేసి అనిపిస్తే కనుక మీరే దగ్గరుండి ఒక షాప్లో పార్సిల్ చేపిస్తే పార్సిల్ చేయమంటే చేసేస్తారు ఎక్కడన్నా తీసుకున్న చోట. ఆ తీసుకున్న తర్వాత మీరే డైరెక్ట్ బుకింగ్ అయితే పిలవమని చెప్పండి, ఆ షాప్ వాళ్ళు పిలుస్తారు. పిలిచేసిన తర్వాత మీరు డైరెక్ట్ వెళ్ళి ఆ షాప్ వాళ్ళకైతే ఇచ్చేసేయండి. సరే, బుకింగ్ వాళ్ళు మీ ట్రాన్స్పోర్ట్ అయితే ట్రాన్స్పోర్టు వాళ్ళు బుకింగ్ చేస్తారు. మీకు ఎల్ఆర్ అయితే వెంటనే ఇవ్వరు, తర్వాత రోజు వాట్సాప్ చేస్తారు. టెన్షన్ లేదు, మీకు పార్సల్ అయితే సరిగ్గా బుక్ చేసుకోండి. మీ కళ్ళు ఎదురుగా మొత్తం అంతా ప్యాక్ చేయించుకొని నీట్గా మొత్తం మీరు తీసుకున్న వస్తువులంతా ఒక చోట చేర్చుకొని ప్యాకింగ్ చేయించేసుకొని ట్రాన్స్పోర్ట్కి ఇచ్చేసి వచ్చేయచ్చు. లేదు మీరు మీరు వెహికల్ తీసుకెళ్తే కనుక వెహికల్ వెహికల్లో తీసుకొని వచ్చేసేయచ్చు. వెహికల్ బిల్ అయితే తీసుకోవాలి, వెహికల్ ట్రాన్స్పోర్ట్ బిల్ ఇస్తారు ఖచ్చితంగా, అదైతే మ్యాండేటరీ, ఖచ్చితంగా తీసుకోవాలి.
చెప్పింది విన్నారుగా, ఒకసారి సర్చ్ చేసుకోండి.
ఎక్కడ నేను ఇక్కడైతే టీ షర్ట్లు, నైట్ ట్రాక్స్, షార్ట్లు అయితే తీసుకున్నాను. అవి మీకు కాంటాక్ట్స్ కావాలంటే కనుక కింద మీకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే ఇస్తాను. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఆ నెంబర్స్కి డబ్బులు వేసి వాళ్ళు పంపించేసేసేయండి అనేసి మీరైతే డబ్బులు అయితే వేయొద్దు. మీరు డైరెక్ట్ వెళ్ళి అక్కడ పర్చేజ్ చేసుకునే పొలం అయితేనే తీసుకోండి. తర్వాత డబ్బులు వేసిన తర్వాత మాకు పార్సల్ రాలేదు ఇలాగా కంప్లైంట్ ఏదన్నా మీరు చెప్తే కనుక దానికి ఎవరు బాధ్యులు కారు. మీరు ఎవరైనా మీరు ఇలాగ కాంటాక్ట్లు ఆన్లైన్లో మీకు ఎవరైనా కాంటాక్ట్స్ ఇచ్చినా సరే వాళ్ళకి అమౌంట్ వేసి మీరైతే ఇలా బాధపడద్దు. తర్వాత అమౌ అమౌంట్ వేసేసాము, మా అమౌంట్ షర్ట్స్ ఐటమ్ రాలేదనేసి అయితే ఎప్పుడూ బాధపడవద్దు. జాగ్రత్తగా ఉండండి.